మానసిక వైకల్యంతో ఉన్న కొడుక్కి కనీసం తిండి లేక అనారోగ్యం పాలై మృతి చెందగా కొడుకును పూడ్చిపెట్టేందుకు డబ్బులు లేక శ్మశానంలో గంటల తరబడి కొడుకు మృతదేహాన్ని ఒడిలో పెట్టుకుని ఏడుస్తూ గడిపాడు ఓ తండ్రి. ఈ హృదయ విదారకర ఘటన మహబూబ్ నగర్లో చోటు చేసుకుంది. పట్నంలోని ప్రేమ్నగర్ చెందిన బాలరాజ్ పత్తిమిల్లులో పనిచేస్తూ ఉండేవాడు. ఏడాది కిందట మిల్లు మూతపడడంతో ఉపాధి కోల్పోయి ఆర్థిక ఇబ్బందులతో భార్యతో తరచూ గొడవలు జరుగుతుండేవి. కొద్ది రోజుల క్రితం భార్య చిన్న కుమారుని తీసుకుని ఇంటి నుంచి వెళ్లిపోయింది. మానసిక వైకల్యంతో పాటు వికలాంగుడైన పెద్ద కుమారుడు హరీష్ను చూసేందుకు డబ్బులు లేకపోవడంతో ఇటీవల హోటల్ క్లీనింగ్ పనిలో చేరాడు. అయితే వచ్చే అరకొర డబ్బులు మందులకు తిండికి సరిపోక హరీష్ తీవ్ర అనారోగ్యానికి గురై సోమవారం ఉదయం మృతి చెందాడు. చేతిలో చిల్లిగవ్వ కూడా లేకపోవడంతో మృతదేహాన్ని భుజాన వేసుకుని ప్రేమ్నగర్ శ్మశాన వాటికకు వెళ్లి ఏం చేయాలో తెలియక అలాగే ఏడుస్తూ కూర్చున్నాడు. దాదాపు ఐదు గంటల పాటు సహాయం కోసం ఎదురుచూసిన తర్వాత చీకటి పడుతుండగా స్థానికులు గమనించి జడ్చర్లకు చెందిన వీఆర్ స్వచ్ఛంద సంస్థ ప్రతినిధులకు సమాచారం ఇచ్చారు. సంస్థ ప్రతినిధి ప్రవీణ్ వాలంటీర్లతో సాయంత్రం ఏడు గంటలకు చేరుకుని ప్రొక్లైన్తో గుంత తీయించి హరీష్ మృతదేహాన్ని ఖననం చేశారు. అయితే గత నాలుగు రోజులుగా ఆహారం లేక ఇద్దరం నీరు మాత్రమే తాగుతున్నామని, ఆకలి బాధ తాళలేక కుమారుడు మరణించాడని, తనకు కామెర్లు సోకి తీవ్ర అనారోగ్యంతో ఉన్నానని చెప్పడంతో స్థానికులు కంటతడి పెట్టారు.
ఎంత విషాదకరమైన ఘటన అంటే నాకు ఇప్పుడే ఫోన్ వచ్చింది. కన్న కొడుకు చనిపోతే ఒడిలో పెట్టుకొని శ్మశాన వాటికలో దాదాపు మధ్యాహ్నం నుంచి ఎనిమిది గంటలు ఇక్కడనే కూర్చున్నాడు ఆ వ్యక్తి.
ఏం చెప్తానారా నీకు? ఏం లేకుండా అయిపోతుందిరా, అమ్మ లేకుండా నాశనం చేసే బిడ్డ.
ఉండలేనా, ఏం బాధపడకు, కొంచెంసేపు ప్రశాంతంగా ఉండను.